నిజాలే ఈరోజు మాట్లాడుకుందాం. ప్రతి ప్రేక్షకుడితో కూడా ఈరోజు నిజాలు మాట్లాడాలి అని నేను ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజాలు మాట్లాడాలంటున్నాడు, మళ్ళీ నూతన సంవత్సరం అంటున్నాడు. ఇది ఆంగ్ల సంవత్సరం కదా, మన తెలుగు పండుగ ఉగాది కదా అని మీరందరూ కూడా అనొచ్చు. కానీ ఎవరైనా తెలుగు తిథులు కానీ, తెలుగు నెలలు కానీ, తెలుగు సంవత్సరం కానీ ఎవరైనా పాటిస్తున్నారా అండి? ఎవ్వరు కూడా పాటించట్లేదు. మనం తెలుగు పండుగలను ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి తేదీలనే మనం వాడుకుంటున్నాం. జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలనే మనం ఫాలో అవుతున్నాం. ఆ నెలల్లోని తేదీలనే మనం పండుగలుగా నిర్ణయించుకుంటున్నాం. కాబట్టి నూతన సంవత్సరం అనటంలో ఏమాత్రం తప్పు లేదు అన్నది నా అభిప్రాయం. ఇది వాస్తవం కూడా, ప్రతి ఒక్కరూ ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే ఎన్నికలు మనకు దగ్గరలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాల గురించి వాడి వేడి చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 4.5 ఏళ్ల కాలమే అయింది. కొత్తగా ఆయన ఈ 2019లో అధికారంలోకి రావటం జరిగింది. కానీ chandrababu నాయుడు రాష్ట్రంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9.5 సంవత్సరం మరియు 2014 నుండి 2019 వరకు ఏపీ విడిపోయిన తర్వాత కొత్త ఆంధ్రప్రదేశ్లో ఆయన పరిపాలించడం జరిగింది. 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న chandrababu నాయుడు గతంలో ఏదైనా కొత్తగా సంస్కరణలు తీసుకువచ్చాడా? ప్రజలకు ఏదైనా మంచి పనులు చేశాడా? ప్రజలకు ముఖ్యంగా అవసరమైనటివి ఏవి అనేది chandrababu నాయుడు తెలుసుకున్నాడా? మరి జగన్మోహన్ రెడ్డి ఈయన పాలనలో ఏం చేశాడు అనేది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజలకు ముఖ్యంగా అవసరమైనటివి విద్య, వైద్యం, ప్రజలకు రక్షణ మరియు నిరుద్యోగులకు ఉపాధి కల్పన, రైతులను పట్టించుకోవాలి, రోడ్లు వేయాలి. ఈ ఐదింటిపైనే పరిపాలన మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది. ఈ ఐదింటిలో ఎవరు గొప్పగా చేస్తారో వాళ్ళకి మనం మళ్ళీ అధికారం ఇవ్వచ్చు. వీళ్ళిద్దరిలో వైసీపీ ప్రభుత్వం లేకపోతే tdp ప్రభుత్వం, రెండిట్లో జగన్మోహన్ రెడ్డి రావాలా లేకపోతే chandrababu నాయుడు రావాలా అనేది ప్రజలకు కూలంకషంగా వాస్తవాలు తెలియజేయాలి. ఈరోజు విద్యారంగానికి కానీ, వైద్య రంగానికి కానీ, లేకపోతే రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ పెద్దపీట వేసింది ఎవరు అని అంటే ఈ నాలుగు రంగాలకి జగన్మోహన్ రెడ్డే అని చెప్పుకోవాలి.
14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu నాయుడు ఏ రోజు విద్య గురించి ఆలోచించలేదు. అంటే ప్రభుత్వ బడుల గురించి కానీ, ప్రభుత్వ బడుల్లో చదివే పేద బిడ్డల గురించి కానీ, విద్యా వ్యవస్థలో సంస్కరణల గురించి కానీ, ప్రైవేటు పాఠశాలల్లో కార్పొరేట్ పాఠశాలల్లో చదివే పిల్లలతో సమానంగా government పాఠశాలల్లో పేదవాడికి కూడా అదే రకమైన విద్య ఇవ్వాలని కానీ ఏ రోజు chandrababu నాయుడు ఆలోచించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ 4 సంవత్సరాలలో కూడా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చాడు. నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చాడు. ప్రభుత్వ బడులకి లక్షల కోట్లు నాడు నేడు ద్వారా అభివృద్ధి పనులు చేసేందుకు ఆయన పూనుకున్నాడు. లక్షల కోట్లు ప్రభుత్వ బడులు బాగు చేసేందుకు, అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ఆయన డబ్బులు వెచ్చించాడు. ఇంగ్లీష్ మీడియం విద్య పేద బిడ్డలకు కూడా అందించాలి, కార్పొరేట్ కళాశాలలతో సమానంగా government పాఠశాలల్లో కూడా పేదవాడికి ఇంగ్లీష్ మీడియం అందించాలి, డిజిటల్ క్లాసులు అందించాలి అని ఆయన కంకణం కట్టుకుని విద్యా వ్యవస్థలో ఉచిత ట్యాబులు పంపిణీ చేస్తూ ఉచితంగా విద్యగా ఏ విధంగా పేద బిడ్డలకు అందాలి అనే దానిపైన ఎక్కువ ఆయన ఫోకస్ చేశాడు. కానీ chandrababu నాయుడు ఇటువంటి సంస్కరణలు ఏ రోజు కూడా ఆయన దృష్టి పెట్టలేదు. కాబట్టి విద్యా వ్యవస్థలో chandrababu నాయుడు పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యాడు. తర్వాత వైద్య రంగం. వైద్య రంగంలో ప్రభుత్వ ఆసుపత్రుల్ని అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఉచితంగా వైద్యం అందించాలి, ముఖ్యంగా పేదవాడికి వైద్యం అందించాలి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో తీసుకురావాలి. కానీ ఏ రోజైనా chandrababu నాయుడు ప్రభుత్వ ఆసుపత్రులను పట్టించుకున్నాడా అంటే పూర్తిగా నిల్. ప్రైవేట్ రంగాన్ని, ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రులను ప్రోత్సహించాడే కానీ ప్రభుత్వ రంగ ఆసుపత్రుల్ని ఏ రోజు కూడా ఆయన పట్టించుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రులపైన దృష్టి పెట్టాడు. ప్రతి గ్రామంలో కూడా విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశాడు. jagananna సురక్ష పథకం ద్వారా గ్రామాలకి వెళ్ళి 104 మందులు అందిస్తూ 14 రకాల వైద్య సేవలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో తీసుకువచ్చి విలేజ్ క్లినిక్ల్లో jagananna సురక్ష పథకం ద్వారా ఫ్యామిలీ డాక్టర్ అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు, డాక్టర్లకు ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ని అనుసంధానం చేస్తూ వైద్య రంగంలో పురోగతిని సాధిస్తూ గ్రామాలలో ఉచిత మందులు మరియు ప్రజలకు కావాల్సిన 108 సేవలు కానీ, 104 ద్వారా ఉచితంగా మందులు అందించటం కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేయటం కానీ, 14 రకాల వైద్య సేవలు, 12 రకాల టెస్టులతో 14 రకాల ప్రజలకు కావలసిన టెస్టులు చేయించటం, 12 రకాల వైద్య సేవలతో ప్రజలకు ఆరోగ్యం అందించటంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా ఆయన డబ్బులు వెచ్చించాడు, లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. రాష్ట్రానికి 11 మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు తీసుకొచ్చాడు. ఈ సంవత్సరంలో 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి.
గతంలో రాజశేఖర్ రెడ్డి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చాడు. కానీ chandrababu నాయుడు ఏ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకురావాలన్న ఆలోచన కూడా చేయలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఆసుపత్రులను, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, విలేజ్ క్లినిక్లను అభివృద్ధి చేస్తూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చాడు. కాబట్టి వైద్య రంగంలో కూడా ఈ 4 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి శభాష్ అనిపించుకున్నాడు. కానీ chandrababu నాయుడు వైద్య రంగంలో కూడా ఫెయిల్ అయిపోయాడు. పేద ప్రజలకు వైద్యం అందించడంలో ఫెయిల్ అయిపోయాడు. 108 సేవలను రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చినప్పటికీ ఆ సేవలను సక్రమంగా వినియోగించుకోలేకపోయాడు. ఆరోగ్యశ్రీ పథకాన్ని రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చినప్పటికీ ఆరోగ్యశ్రీని సక్రమంగా పేద ప్రజలకు అందించలేకపోయాడు. కాబట్టి వైద్య రంగానికి కూడా Chandrababu Naidu failure, Jaganmohan Reddy hit, super hit. విద్యా వైద్య రంగం ముఖ్యంగా ప్రజలకు కావాల్సిన వాటిల్లో chandrababu నాయుడు విఫలమయ్యాడు, జగన్మోహన్ రెడ్డి సూపర్ హిట్ అయ్యాడు. కాబట్టి మనం మూడో రోజు రైతుల గురించి మాట్లాడుకోవాలి. గతంలో 14 సంవత్సరాలలో కూడా రైతుల గురించి chandrababu నాయుడు ఏ రోజు ఆలోచించలేదు. ముఖ్యంగా రైతుల ఆత్మహత్యలు chandrababu నాయుడు పీరియడ్లో ఎక్కువగా జరిగాయి. ఉచిత కరెంట్ ఇస్తానని 2014లో కూడా హామీ ఇచ్చి ఉచిత కరెంట్ ఇవ్వకపోగా రాత్రుల్లో ఆయన కరెంటు ఏ టైంలో ఇస్తాడో తెలియక రైతులు రాత్రుల్లో పొలాలకు వెళ్ళి పాము కాటులకు చనిపోవటం, విద్యుత్ షాక్కు తగిలి చనిపోవటం, రైతుల యొక్క మరణాలు chandrababu నాయుడు పీరియడ్లోనే ఎక్కువగా జరిగాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఉచిత కరెంటు 9 గంటలు ఇస్తూ రైతులకు పగటిపూట ఉచిత కరెంటు 7 గంటల వరకు ఇవ్వటం జరుగుతున్నది. అదేవిధంగా రైతులకు జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాడు. రైతు భరోసా ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నాడు. కౌలు రైతులకు రుణాలు ఇస్తున్నాడు. రైతులందరికీ సున్నా వడ్డీ రుణాలు ఇస్తున్నాడు. వీటన్నిటితో పాటు ఎరువులు, విత్తనాలు మరియు గిట్టుబాటు ధర కల్పిస్తూ రైతులకు ఎంతవరకు సహాయం చేయాలో సున్నా వడ్డీ రుణాలు, రైతు భరోసాతో రుణం మరియు రైతులకు కావలసిన గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకు కావలసిన అన్ని ఇన్ఫర్మేషన్ను అందిస్తున్నాడు. chandrababu నాయుడు గతంలో ఏ రోజు కూడా రైతుల గురించి పట్టించుకోలేదు. రైతులను అవహేళనగా మాట్లాడి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతులపై ఆయన రాజధానిలో దాడులు చేపించి రైతులను గుర్రాలతో తొక్కించిన చరిత్ర chandrababu నాయుడుది. కాబట్టి వ్యవసాయ రంగానికి కూడా జగన్మోహన్ రెడ్డి సూపర్ హిట్ అయ్యాడు, chandrababu నాయుడు ఫెయిల్యూర్ అయ్యాడు. అంటే విద్య, వైద్యం, వ్యవసాయ రంగం మూడింటిలో కూడా Chandrababu Naidu failure, Jaganmohan Reddy super hit. తర్వాత నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ఇద్దరిలో ఎవరు కల్పించారంటే జగన్మోహన్ రెడ్డే ఎక్కువ ఉద్యోగాలు కల్పించాడు. దేశంలో కూడా ఈయన అగ్రగామిలో ఎక్కువ ఉద్యోగాలు కల్పించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. గత ప్రభుత్వంలో 35,000 ఉద్యోగాలు chandrababu నాయుడు 2014 నుండి 19 వరకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే సచివాలయ వ్యవస్థ ద్వారా ఏపీపీఎస్సి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి 1,60,000 మందికి సచివాలయాలలో ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాడు. 2 సంవత్సరాల తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేసి ఇప్పుడు 30,000 రూపాయల జీతం సచివాలయాల్లోని ఉద్యోగస్తులకు అందిస్తున్నాడు. మరి 1,60,000 సచివాలయ వ్యవస్థలో ఉద్యోగాలు ఇచ్చి 53,000 ఉద్యోగాలు ఒక వైద్య రంగంలో ఆయన భర్తీ చేశాడు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనూ, విలేజ్ క్లినిక్ల్లోనూ, రైతు భరోసా పశువర్ధక శాఖలోనూ ఇలా వైద్య రంగంలో 53,000 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఫిలప్ చేశాడు. అక్కడికి 2,10,000 ఉద్యోగాలైనాయి. తర్వాత ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్, గ్రూప్ 2 నోటిఫికేషన్, రైతు భరోసా పశువర్ధక శాఖలో 1896 పోస్టులకు నోటిఫికేషన్, తర్వాత అన్ని యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్న ప్రొఫెసరు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు 3,900 పోస్టులకు నోటిఫికేషన్, నిన్న డిగ్రీ కళాశాలలో లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషన్, 1998లో హైకోర్టులో పెండింగ్లో ఉన్న టీచర్ పోస్టులు దాదాపు 4,500 పోస్టులు జగన్మోహన్ రెడ్డి 3 నెలల క్రితం భర్తీ చేయటం జరిగింది. ఇలా దాదాపు కూడా 3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు మరియు 16 లక్షల ప్రైవేటు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఈ 4 ఏళ్లలో కల్పించడం జరిగింది. 16 లక్షలకు ప్రూఫ్ ఏదన్నా ఉందా అని మీరు అడగచ్చు. కేంద్ర ప్రభుత్వం మొన్న పార్లమెంటులో అనౌన్స్ చేసింది, 2019 నుండి దాదాపు 16 లక్షల మంది ఈపీఎఫ్ అంటే పిఎఫ్కు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 2019 వరకు 45 లక్షల మంది పిఎఫ్ రిజిస్ట్రేషన్లో ఉంటే 2019 నుండి ఇప్పటి వరకు మొత్తం 61 లక్షల మంది ఏపీలో పిఎఫ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు అని క్లియర్గా చెప్పింది. 16 లక్షల మంది ప్రైవేటు ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొందటం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అంటే 3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, 16 లక్షల ప్రైవేటు ఉద్యోగాలను జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం జరిగింది. అదే chandrababu పీరియడ్లో 35,000 ప్రభుత్వ ఉద్యోగాలు 5 సంవత్సరాలకు ఇస్తూ ప్రైవేటు ఉద్యోగాలు అరాకొరగా చిన్న చిన్న కంపెనీలలో షాపుల రూపంలో కూడా 5,000 6,000కి ఏదో అరాకొర, దానికి లెక్కలు లేవు, పక్కలు లేవు. ఇప్పటికీ కూడా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడంటే ఎవరూ క్లియర్గా చెప్పనటువంటి పరిస్థితి. కాబట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వటంలో chandrababu నాయుడు పూర్తిగా విఫలమయ్యాడు. జగన్మోహన్ రెడ్డి సూపర్ హిట్ అయ్యాడు. దేశంలోనే కూడా ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఆర్టీసీ కార్మికులను 53,000 మందిని ప్రభుత్వంలో విలీనం చేశాడు. కాంట్రాక్ట్ కార్మికులను 10,117 మందిని పర్మనెంట్ చేశాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి విద్య, వైద్యం, వ్యవసాయం మరియు నిరుద్యోగులకు ఉపాధి కల్పనలో ఉన్న చిత్తశుద్ధి. ఈ నాలుగింట్లో కూడా chandrababu నాయుడు ఫెయిల్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి సూపర్ హిట్ అయ్యాడు. ఇక ప్రజలకు రక్షణ కల్పించాల్సిన విషయంలో ఇద్దరు కూడా సమానమే. వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి వాస్తవంగానే చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి కూడా chandrababu నాయుడు కంటే ఎక్కువేమీ కాదు, chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ కాదు. ఎప్పటి నుండో ప్రజలకు రక్షణ కల్పించే రక్షణ వ్యవస్థ ఒకే విధంగా ఉన్నది అన్నది వాస్తవం. ప్రజల మధ్యలో ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది, రక్షణ కరువు అవుతూ ఉంది, మహిళలపై దాడులు జరుగుతున్నాయి, కాల్మనీ సెక్స్ రాకెట్లు జరుగుతున్నాయి, గంజాయి వ్యాపారం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా రక్షణ వ్యవస్థలో ప్రజలకు రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమైనాయి అన్నది వాస్తవం. కాబట్టి ఈ 5 రంగాలలో ప్రజలకు ఎవరైతే ఎక్కువగా సేవ చేస్తుంటారో వాళ్ళే సూపర్ హిట్, వాళ్ళకే మనం అధికారం ఇవ్వచ్చు. కాబట్టి దాదాపు విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉపాధి కల్పన, వ్యవసాయ రంగం నాలుగింటిలో Chandrababu Naidu failure, Jaganmohan Reddy super hit అయ్యాడు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అవకాశం ఇవ్వచ్చు. 14 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఈ 4 రంగాలలో ఆయన విఫలమయ్యాడు. ముఖ్యంగా పేదలకు ఆయన సేవలు అందించడంలో విఫలమయ్యాడు. పేదరిక నిర్మూలనకు కృషి చేయనివాడు, పేదలకు మంచి చేయనివాడు అధికారంలోకి వచ్చి కూడా వేస్ట్ అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఈ 2 నెలల election, 2 నెలల్లో రాబోతున్న ఎలక్షన్లో ఈ 5 రంగాలలో ఎవరైతే ఎక్కువ మీకు సేవలు చేశారో వాళ్ళకే అధికారం ఇవ్వటం సమంజసం. దీనిని బట్టి chandrababu నాయుడు ఫెయిల్యూర్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డికి మీరు ఓట్లేసి గెలిపించుకోవచ్చు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్. వాస్తవాలే మాట్లాడాను, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్లు ఏం జరిగిందో చెప్పాను.